నిల్వ ఉన్న నీటిని తొలగించాలని కమిషనర్కి వినతిపత్రం. మంచిర్యాల జిల్లా దొరగారిపల్లె బీసీ కాలనీ ప్రధాన రోడ్డుపై కట్టేస్తున్న బర్ల నుండి వస్తున్న మురికి నీరు ఎస్సీ కాలనీకి వచ్చే ప్రధాన రోడ్డుపై నిలిచి రాకపోకలకు ఇబ్బందులు ఎదురవుతున్నాయని, ఎన్నిసార్లు చెప్పినా అధికారులు పట్టించుకోవడం లేదని, సీజనల్ వ్యాధులు ప్రబలి అనారోగ్య సమస్యలు ఎదురయ్యే ప్రమాదం ఉందని, వెంటనే సమస్య పరిష్కారం చేయాలని కోరుతూ నేతకాని సేవా సంఘం ఆధ్వర్యంలో కమిషనర్కి వినతిపత్రం అందించారు.
మంచిర్యాల జిల్లా మంచిర్యాల మున్సిపాలిటీ 2వ వార్డు అయిన దొరగారిపల్లెలోని గ్రామ ప్రజలందరూ అక్కడ ఇబ్బంది పడుతున్న నేతకని వాడ అట్టడుగు వర్గాల ఉన్న ప్రజలపై అగ్రకుల అహంకారంతో ఒక వాడ మొత్తము కలిపి ఆ నాలి నీళ్ళు ఏదైతే ఉన్నదో అది రోడ్డు పైన పెట్టి ఆ నేతకని వాడకు పోయే దారి ఏదైతే ఉన్నదో మొత్తం ఒక నీటిమయం ఒక గుంటలాగా మారి ఆ గుంట నుండే ఆ నేతకని వాడకు పోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఆ నేతకని వాడకు పోవాలంటే దరిదాపులా 35 కుటుంబాలు ఉంటాయి, 150 మంది దాకా నివసిస్తున్నారు. ఆ ప్రజలందరికీ ఆ ఊరి ఆ గ్రామం నుండి లోపల నుండి ఎటు వెళ్ళినా కూడా బయట నుండి లోపల ఏది ఆ వాడకు పోవాలంటే ఆ నీటి నుండి పోవాలి. దరిదాపుగా ఒక మోకాలు బండి నీళ్ళల్లా వాళ్ళు ప్రయాణిస్తున్నారు. గత సంవత్సరం నుండి ఇబ్బంది పెడుతున్నారు. ఆ ఏదైతే ఆ గొల్ల కుర్మ వాడ ఉన్నదో, ఆ గొల్లవాడ ఉన్నదో, ఆ గొల్లవాడ ఏదైతే ఉన్నదో ఆ వాడ నుండి వచ్చిన మురుగు నీరు, కాలువ నీరు మొత్తం ఆ కుంటలాగా మారి ఏదైతే ఆ నేతకని వాడకు పోతున్నారో చాలా ఇబ్బంది పడుతున్నారు. ప్రయాణం మంచిర్యాలకు రావాలన్నా ఆ నీటి నుండే రావాలా, పిల్లలు కూడా ఏది స్కూల్కు పోవాలన్నా కూడా అదే నీటి నుండి పోవాలా. ఆ నీటిని ఆనుకొని బర్రెలు కట్టేస్తున్నారు. ఆ బర్రెలు కూడా రోడ్డు మీదకి వచ్చేసి నడి రోడ్డు మీద పడుకుంటున్నాయి. ఈ విధంగానే ఇది మా దృష్టికి రాగానే నేతకని సేవా సంఘం, నేతకని మహర్ సేవా సంఘంగా ఈరోజు ఈ గ్రామ ప్రజలతోటి మన కమిషనర్ మంచిర్యాల మున్సిపాలిటీ కమిషనర్ గారిని కలవడం జరిగింది. మీరు కనుక మాకు ఒక 3-4 రోజులలో ఈ ప్రాబ్లం కనుక మాకు రెక్టిఫై చేసి ప్రాబ్లం కనుక సాల్వ్ చేయకపోతే మేము ఇంటిల్లి పాదొచ్చి మీ ఆఫీస్ ముంగట కూర్చొని ధర్నా చేస్తాం. ఎందుకంటే మా వాడలలో మా వాడకు రావడానికి ఆర్ఎంపీ డాక్టర్లు కూడా రావడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు. ఆర్ఎంపీ డాక్టర్లు కానీ ఆటోలు కానీ మున్సిపల్ ఏమైనా బండ్లు రావాలన్నా కూడా నీటి నుండి రావాలి కాబట్టి ఆ చెత్త బండి కూడా రావడానికి చాలా ఇదవుతున్నది. ఎవరు రావట్లేదు, ఆర్ఎంపీ డాక్టర్లు రావట్లేదు. మేము ఆ గ్రామంలో ఆ దోమలు అవి ఇవన్నీ కూడా అవి నీటిమయమైపోయి మొత్తం రోగాల బారిన పడుతున్నారు జనాలు. ఈ అట్టడుగు వర్గాలపై ఇంకెప్పుడు ఇంకా జరిగినా కూడా ఊరుకునేది లేదు. మేము మున్సిపల్ కమిషనర్ గారికి అలా గడవ కలిసి మెమరాండం ఇవ్వడం జరిగింది. వాళ్ళు మాకు సానుకూలంగా స్పందించి ఆ ప్రాబ్లం ఏదైతే ఉన్నదో దాన్ని రెక్టిఫై చేసి దాన్ని క్లియర్ చేస్తామన్నారు. ఆ క్లియర్ చేయని పక్షంలో దానికోసం ఎంత దూరమైనా కూడా ఫైట్ చేయడానికి నేతకని సేవ సంఘంగా మేము మా గ్రామ ప్రజలపైన, మా అట్టడుగు వర్గాలపైన, మా నేతకాని జాతిపైన మేము 100% పోరాటానికి సిద్ధంగా ఉన్నాము. మీరు తక్షణమే స్పందించి ఆ ప్రాబ్లం ఏదైతే ఉన్నదో అది క్లియర్ చేసి మా ప్రజలకు మెరుగైన అభివృద్ధిలో వాళ్ళని భాగం చేయాలని చెప్పేసి కోరుకుంటూ ఈ రోజు మెమరాండం ఇవ్వడం జరిగింది.